Hi, hello, welcome to Praja Chaitanyam. ఇవాళ ఇప్పుడే అందిన సర్వే naganna survey survey discuss చేయడానికి మనతో పాటు శ్యామ్ రాజ్ గారు ఉన్నారు. శ్యామ్ గారు, welcome to Praja Chaitanyam. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం తిరిగి ఇవాళ కలుసుకుంటున్నాం. సార్, ఏంటి ఎట్లా ఉంది సర్వే? చూసారు, ఆల్రెడీ స్టడీ చేసినట్టున్నారు. ఏంటి ఇవాళ ఆల్రెడీ జిల్లా వారీగా ఇచ్చినట్టున్నారు కదా,
చాలా బ్రహ్మాండంగా ఉందండి. నూట మూడు స్థానాలు వైఎస్ఆర్సీపీకి గెలవబోతున్నట్టు కనపడుతుంది. మరియు ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడుతుంది. నూట మూడు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలు అంటే మొత్తంగా చూస్తే నూట ఇరవై ఐదు పైచిలుకు స్థానాల్ని వైఎస్ఆర్సీపీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతుంది అని నాగన్న సర్వే మనకి ప్రూవ్ చేస్తుంది.
ఏ జిల్లాలో బాగా పెరిగినాయి అంటారు సార్ సర్వేస్?
నిజానికి ఏ జిల్లాలో పెరిగిందని కాదండి, రాష్ట్రంలో మొత్తం మీద రాయలసీమ ప్రాంతంలో ఏకదాటిగా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజారిటీ ఉండబోతుంది అని చెప్పి మనకు కనబడుతూనే ఉంది. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రత్యేకించి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉన్న ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మనకి పంతొమ్మిది ప్లస్ పదిహేను ముప్పై నాలుగు స్థానాలు ఇక్కడ ఉంటాయి. ఈ సెగ్మెంట్స్ పర్టికులర్గా చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ గతంలో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో చాలా తక్కువ సీట్లు రెండు వేల పద్నాలుగులో క్యాప్చర్ చేయడం జరిగింది.
పన్నెండు.
దానివల్లనే అధికారాన్ని కోల్పోయింది. బట్ ఈసారి ఈస్ట్ వెస్ట్ అండ్ విజయనగరం పర్టికులర్గా మనం చూసినట్లయితే విజయనగరంలో ఎనిమిది స్థానాల్లో ఏడు స్థానాల్ని ఇది గెలవబోతుంది. అండ్ ఈస్ట్ వెస్ట్ పర్టికులర్గా ఈ ఈ మూడు జిల్లాలని బేస్ చేసుకుని బ్రహ్మాండమైన మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని చెప్పి మనం ప్రధానంగా చెప్పొచ్చు.
నాగన్న గారు గతంలో కూడా చాలా సర్వేస్ చేశారు, ఎంతవరకు అథెంటిక్ సార్?
నాగన్న గారు రెండు వేల పద్నాలుగు నుంచి, నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి సర్వే మోడ్లోకి జనాలు వచ్చిన దగ్గర నుంచి నాగన్న గారు ప్రత్యేకించి ఈ సర్వేస్ని అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిదిలో టీఆర్ఎస్కి చాలా అనుకూలంగా ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ ఆయన చెప్పిన స్థానాలనే నాగన్న గారి సర్వేలో రావడం జరిగింది. అండ్ పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఆయన బ్రహ్మాండమైన సర్వే ఇచ్చారు. లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో నూట ముప్పై తొమ్మిది స్థానాలనే నాగన్న సర్వే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చింది. ఈసారి ఇంకా దానికన్నా ఎక్కువే వాళ్ళు ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇది ఏజ్ వైజ్ ప్రొజెక్షన్ కూడా ఇచ్చారు జనసేన టీడీపీకి అని ఓటింగ్ షేర్.
అవును, మనం డీటెయిల్డ్ సర్వే చేద్దామండి. డీటెయిల్డ్ ఈయన ఇచ్చిన సర్వేని డీటెయిల్డ్ అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మీరు గమ్మ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక వైసీపీకి ఫీమేల్ ఓట్ ఓట్ షేర్ బాగా ఎక్కువ ఉంది.
యాక్చువల్గా మీరు పాత వీడియోస్ చూసినట్లయితే మన వీడియోస్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ షేర్ని నేను ఇచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూలో మీకు చెప్పాను. Fifty five percent female voting is going to convert to the Y S R C P అని చెప్పి చెప్పాను. It is exactly it is. మీరు after elections you can check it. Female voting వైఎస్ఆర్సీపీకి ఎంత ఉండబోతుంది అనేది మీకు డెఫినెట్గా చెప్తుంది. Majority of the female people is going to vote for Y S R C P, దీనిలో అబ్సల్యూట్లీ నో డౌట్.
ఇక్కడ వైపు చూస్తే కనుక అగ్రికల్చర్, ఆక్యుపేషన్ వైజ్ కూడా ఇచ్చారు.
అన్ని అన్ని సెగ్మెంట్స్ వారీగా ఇచ్చారండి. ఇది ఒక డీటెయిల్డ్ సర్వే అండి. naganna survey చాలా డీటెయిల్డ్గా ఇప్పటి వరకు వచ్చిన సర్వేలు ఒక ఎత్తు అయితే ఈ సర్వే ఇంకొక ఒక డిఫరెంట్ కోణాన్ని దీనిలో చూపించడం జరిగింది. When comes to agriculture ఏంటి, అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నోళ్ళు ఏంటి, బిజినెస్లో ఏంటి, డాక్టర్స్ ఎలా ఓట్ చేయబోతున్నారు, drivers, farmers, government employees, housewives, new jobbers కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు, లేబర్ ప్రధానంగా mechanics, petty traders, road side shops చిన్న చిన్న వాటిని రన్ చేసుకునేవాళ్ళు, వీటన్నిటికీ
ఇక్కడ మీరు గమ్మత్తైన విషయం అబ్జర్వ్ చేస్తే కనుక new job seekers, private job seekers, government employees ఎవరు చూసినా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్లో తప్ప మిగతా వాటిలో న్యూ జాబ్ సీకర్స్ను ఇట్లా ప్రైవేట్ ఎంప్లాయీస్లో అత్యధికంగా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ వైసీపీకి మద్దతు చెప్తున్నారు.
డెఫినెట్గా it is going to be winning factor అండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్లో కూడా మీకు టీడీపీ జనసేనకి చాలా ఫేవర్గా ఉన్నారు, గంపగుత్తగా మొత్తం ఓట్లు వాళ్ళకి పడుతున్నాయని చెప్పి అంటున్నారు. ఇక్కడ కేవలం త్రీ పర్సెంట్ వేరియేషనే ఉంది. ఎందుకంటే ఎవరి ఓటింగ్ వాళ్ళకు ఉంటుందండి. నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఎవరి ఓటింగ్ వాళ్ళకు ఉంటుంది. వైసీపీ ఓటింగ్ వైసీపీకి ఉంటుంది, జనసేన ఓటింగ్ జనసేనకు ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం ఎడ్జ్ అనేది టీడీపీ జనసేనకి కనబడుతున్నప్పటికీ ఇంకా ఎలక్షన్ వన్ మోర్ మంత్ ఉంది. It is going to be big factor. రాబోయే ఐదు సంవత్సరాల కాలాన్ని వాళ్ళు బ్రహ్మాండంగా నిర్ణయించబోతున్నారు. స్టిల్ వీళ్ళు నలభై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది అనేది చాలా బ్రహ్మాండమైన ఓటింగ్ పర్సంటేజ్ ఫర్ వైఎస్ఆర్సీపీ.
మీరు శ్యామ్ గారు ఇక్కడ మధ్య చాలా పెద్ద ఇది చూస్తే కనుక graph difference sixty nine percent ఎవరైతే road side vendors, petty traders ఉన్నారో వాళ్ళు వాళ్ళ గురించి మీరు చెప్పాలి.
అవును అవును
వాళ్ళకి మనం లోన్స్ ఇచ్చాము అన్ని ఇచ్చాం కదా
నిజానికి నిజానికి ఈ సెగ్మెంట్ని ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలు ఈ సెగ్మెంట్ని కంప్లీట్గా వాళ్ళని బుట్టదాఖలు చేశారు. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని బ్రహ్మాండంగా వాళ్ళకి ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చేసింది.
ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి హ్యాండ్ లోన్స్ ఇవ్వటం.
హ్యాండ్ లోన్స్ విపరీతమైన ఇబ్బందులు ఉండేయండి. సాయంత్రానికి డబ్బులు వసూలు చేసుకుని పోతూ వీళ్ళు మైక్రో ఫైనాన్స్ చేసిన వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. దానికి ఇదొక సెగ్మెంట్ అని గుర్తించి దానికి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. అందుకనే వీళ్ళ voting almost close to seventy percent, sixty nine point five five percent voting ఉంది. Almost seventy percent they are going to vote to Y S R C P.
Right sir, ఇంకొక స్లైడ్లోకి వెళ్దాం.
It's a typical statistics which was given by
Andhra Pradesh caste statistics yeah
ఇదొక typical statistical survey Naganna survey చేసిందండి.
సార్. ఇక్కడ మనం బీసీసీ ఏదైతే ఎప్పుడు వాళ్ళ టీడీపీకి వెన్ వెన్నుముక్కలాగా ఉండే బీసీస్ ఆల్మోస్ట్ వైసీపీ వైపు తిరిగారంటారా fifty two point two two nine పర్సెంట్కి?
యాక్చువల్గా ఇది twenty five to thirty percent వస్తే వైసీపీకి ఎక్కువ అనుకున్నాం. బట్ ఇక్కడ fifty two point two nine percent ఇక్కడ నుంచి తీసుకునే ఓటింగ్, బీసీ ఓటింగ్తో గవర్నమెంట్ ఫామ్ అవబోతుంది. It's absolutely ఇది క్లియర్ మెజారిటీని చూపిస్తుందండి. బీసీ ఓటింగ్ కనుక కన్వర్ట్ అవుతే డెఫినెట్గా గవర్నమెంట్ లీడ్లో ఉండబోతుంది అనేది. అండ్ క్రిస్టియన్స్ ఇంత ఇంత షేర్ కూడా టీడీపీకి ఉండకపోవచ్చు, వైసీపీకి ఇంతకన్నా ఎక్కువ రావచ్చు. మైనారిటీ అండ్ ముస్లిమ్స్లో కూడా ఇంత ఓటింగ్ శాతం ఒకటి నలభై ఒకటి పాయింట్ ఇరవై నాలుగు శాతం మనకి
బయట మనం మాట్లాడుకుంటుంటే కనుక ఇది actually it is around seventy percent అనేది top.
seventy to eighty percent కనపడుతుంది. బట్ ఇది అండ్ ఓసీస్లో కూడా టీడీపీ ఎడ్జ్ కనపడుతుంది fifty one point eight two, maybe కొంచెం స్లైట్ ఎడ్జ్ ఉండొచ్చు. కానీ దీనిలో కంపేర్ చేస్తే ఇక్కడెక్కడ కూడా fifty fifty one fifty two point fifty two percent almost they are close to clear the race. Fifty five in S Cs, fifty two point four four in S Ts and fifty seven percent in Christian and మన minorities wing and B Cs it is going to be the influential factor. ఈ ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్ తోటి మనం గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం.
ఇది ఇది ఇంకేమైనా పెరిగే అవకాశం ఉందా సార్ బీసీస్ది?
డెఫినెట్గా కన్సాలిడేట్ అవుతుందండి. ఎందుకంటే మీరు బీసీ ప్రాతినిధ్యం పెరిగింది. బీసీ ఎప్పుడైతే ప్రాతినిధ్యం పెరిగిందో వాళ్ళు పార్టీని ఓన్ చేసుకుంటున్నారు. అది అసలు ఆ వేవ్ లాగా వస్తుంది. ఆ వేవ్ని ఎవరు ఊహించలేరు. ఆ రిప్రజెంటేషన్ ఆఫ్ the people అనేది చాలా చక్కగా పెరిగింది. ఎంపీలుగా ఈ రోజున ఎక్కువ మందిని ఎంపీలుగా ప్రొజెక్ట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత చాలా ఎక్కువ శాతం మందిని రెండు వందల సీట్లు ప్రకటిస్తే వంద సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి కేటాయించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున పోలరైజేషన్ అనేది, ఇంత పెద్ద ఎత్తున సీట్లు కేటాయించడం అనేది గతంలో ఏ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు చేసి ఉండలేదు. సబ్ కాస్ట్ వైజ్గా కూడా వీళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారండి. బలిజలు, బ్రాహ్మిన్స్, చారీలు, చౌదరీలు, క్రిస్టియన్స్, కమ్మ, కాపు, క్షత్రియ.
సార్ వాళ్ళు ఏదైతే సోకాల్డ్ చౌదరీస్ కంప్లీట్గా మా సైడ్ ఉన్నారని చెప్పి క్లెయిమ్ చేసుకుంటారో ఫార్టీ త్రీ పర్సెంట్ వైసీపీ వైపు కూడా ఉన్నారు.
ఫార్టీ త్రీ పర్సెంట్ ఓటింగ్ ఇదంటే మీకు ఎన్టీ రామారావు గారిని అవమానించిన పార్టీ టీడీపీ అండి. ఎన్టీ రామారావు గారిని దించిన పార్టీ. ఎన్టీ రామారావు గారు తొంభై ఎనిమిదిలో ఎలక్షన్కి, తొంభై నాలుగులో ఎలక్షన్కి వెళ్ళినప్పుడు యాభై ఎనిమిది శాతం ఓటింగ్ తోటి టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిందండి.
నాలుగులో
ఎన్టీ రామారావుకి ఎన్టీ రామారావు గారికి ఏమి ఇమేజ్ లేదా? ఎన్టీ రామారావు గారిని ఆ రోజు విశ్వసించిన ప్రజలు ఈ రోజున ఆయన దించిన దానికి వీళ్ళు అంతా గంపగుత్తగా చెప్పుకుంటారు, కమ్మ సామాజిక వర్గం లేదా చౌదరి సామాజిక వర్గం మా వైపు ఉంది అని చెప్పి. లేనే లేదు. కమ్ కమ్మ సామాజిక వర్గాల్లో చాలామంది చాలామంది అంటే కనీసం ముప్పై శాతం మంది, ముప్పై ఐదు శాతం లేదా ముప్పై ఏడు శాతం మంది ఈ రోజున చంద్రబాబు నాయుడు పరిపాలనని లేదా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పి మనకు క్లియర్గా సర్వేస్ చెప్తున్నాయి.
Sir, majority of the communities ఎక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా ఈ గ్రాఫికల్ స్టాట్స్లో మనం చూస్తే కనుక అన్నీ వైసీపీ వైపే ఉన్నాయి. కానీ ఒక క్షత్రియాస్ ఎవరైతే రాజులు కూడా మన వైపు లేరు అని చెప్పి వాళ్ళు ప్రొక్లెయిమ్ చేస్తున్నారో దాంట్లో కూడా fifty one percent Y Y C P వైపు ఉన్నాయి. కాపు కాపులు కూడా almost forty four percent Y C P వైపు ఉన్నారు.
రే క్షత్రియులు ఎక్కువగా ఉన్న సామాజిక వర్గాలు, క్షత్రియులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు నర్సాపురం, అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్స్ క్లియర్గా వైసీపీకి ఎడ్జ్ కనపడుతుంది. అలాగే మనం క్షత్రియులు, రాజులు వీళ్ళ వీళ్ళ వర్గాలని ఆ వైపు ఉన్నాయని మనం ఎలా క్లెయిమ్ చేస్తాం? ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు majority of the people they are going to get the seats in Y S R C P.
Reddys అయితే ఇక్కడ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు, బయట లేరు. బయట ఇక టీడీపీ చేసే ప్రాపగండాలో చూస్తే కనుక మొత్తం థర్టీ పర్సెంటే వైసీపీ వైపు ఉన్నారు రెడ్లు అని చెప్పి ప్రాపగండా చేస్తున్నారు.
ఇంకా మీరు రాయలసీమలో చూసుకున్నట్టయితే ఏ ఈ సామాజిక వర్గాలు తెలగ, తర్వాత శెట్టి బలి శెట్టి బలిజ మీకు ఈస్ట్ గోదావరిలో కనపడతారు. శెట్టి బలిజ సిక్స్టీ ఫార్టీ ఉంది. రాయలసీమలో తీసుకుంటే కొన్ని వాల్మీకి క్యాస్ట్, తర్వాత బోయలు, తర్వాత ఎక్కువ కాస్ట్ ఓటింగ్ ఉంటుంది, బోయలు ఓటింగ్ when comes to Rayalaseema ప్రాంతంలో కర్నూలు అండ్ అనంతపురం యాదవ కమ్యూనిటీ, ప్రత్యేకించి యాదవ కమ్యూనిటీలో బ్రహ్మాండమైన మార్పు వచ్చింది.
Rayalaseema
ఈ ఈ కాస్ట్ ఈక్వేషన్ అనేది రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్కి తీసుకున్నప్పుడు వైశ్య వైశ్య కమ్యూనిటీలో చాలా హ్యూజ్ మార్పు కనపడుతుంది ఇక్కడ.
ఇంట్లోనే ఇంటర్నల్గా చూస్తే కనుక మనం ముస్లిమ్స్ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు.
ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ కాదండి, ఇంకా పెరగబోతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిసి ఉండటం వల్ల ఆ Muslim voting almost ninety percent voting it is going to be convert to Y S R C P.
Sir, ఇక్కడ చౌదరీస్, కమ్మాస్ అని టూ డిఫరెంట్ కేటగిరీస్లు క్రియేట్ చేశారు. But I don't want
బహుశా అది నేను అనుకోవడం అంటే నా నాలెడ్జ్ ప్రకారం సార్, అది చౌదరీస్లో రెండు వర్గాలు ఉంటారు, పెదకమ్మోళ్ళు, చిన్న కమ్మోళ్ళు అని.
okay.
ఆ నేని అనే ఇంటి పేరు ఉన్నోళ్ళు పెదకమ్మోళ్ళు, నేని అనే ఇంటి పేరు లేనోళ్ళు, వాళ్ళు రెండు విడిగా కేటగిరైజేషన్ చేసినట్టున్నారు.
ఇక్కడ ఇక్కడ చూస్తే కనుక we are almost touching fifty percent, forty eight point four eight percent అంటే యా
ఈ వీళ్ళు వీళ్ళు చిన్న కమ్మోళ్ళు అంటారండి,
అంటే ది వీళ్ళు agricultural side వాళ్ళ, yeah
side of the people, వీళ్ళు agriculture side.
అదే వాళ్ళు agricultural loans కానీ
If you take Guntur Guntur ప్రత్యేకించి గుంటూరు డిస్టిక్, కృష్ణా డిస్టిక్లో చూసినట్టయితే ఈ సెగ్మెంట్ ఎక్కువగా కమ్మ చౌదరి వర్గాలు ఎక్కువగా కనపడతాయి. బట్ ఇక్కడ మీకు ఆ సెగ్మెంట్ ఇప్పుడు if you take Vinukonda, last time మీరు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో వినుకొండ గెలిచింది.
అవును.
అక్కడ దగ్గర దగ్గర డెబ్బై వేల ఓటింగు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉంటాయి. కానీ అంత మెజారిటీ ఎలా వచ్చిందనే తెలియదు. రైతులు ప్రధానంగా ఈ రోజున వర్షాలు పడతాయి, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ నుంచి వస్తున్నారు, వర్షాలు పడాలంటే అదర్ దాన్ చంద్రబాబు నాయుడు ఉండాలి అని చెప్పి వాళ్ళు వ్యవసాయదారులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి
అంటే వీళ్ళు భారీగా వైసీపీ వైపు చూపించడానికి చూడటానికి కారణం ఈ క్రాప్ లోన్స్ ఇవి కూడా బాగా వచ్చినాయి, ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉన్నారని అనుకోవచ్చా?
అది ఏదైతే చెప్పిందో గవర్నమెంట్ చేసి చూపించిందండి. నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను మీకు. ఏదైతే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో దాన్ని చేసి చూపించారు. ఈ వర్గాలన్నీ కూడా ఈ వర్గాలన్నీ కూడా మీరు తీసుకున్నట్లయితే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఏదైతే పొందారో దానికి కృతజ్ఞత చూపించబోతున్నారు.
సో ఇక్కడ వాళ్ళు ఇచ్చిన అబ్జర్వేషన్స్లో మనం ఇందాక డిస్కషన్ చేసినట్టు fifty sixty percent of women are going to vote to Y S R C P. అంటే ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు నేను డ్వాక్రా మహిళలు వాళ్ళందరూ నా వైపు ఉన్నారు, ఉమెన్ షేర్ అంతా కూడా టీడీపీది అని చెప్పినప్పుడు కూడా close to sixty percent Y C P వైపు ఉన్నారంటే I we are on a clear verge of winning two thousand twenty four elections అని ముందుగా
నేను అదే చెప్తున్నాను. మహిళలు మహిళలు డిసైడ్ చేయబోతున్నారు. డిసైడింగ్ ఫ్యాక్టర్గా మహిళలు ఉండబోతున్నారు అనేది క్లియర్గా కనబడుతుంది.
యా
మీరు ఏ ఏం కాదండి, అంటే ఎక్కువ మంది మహిళలు కూడా కంటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు Mangalagiri, if you take Mangalagiri and Hindupuram ఇలాంటి కాన్స్టిట్యున్సీలు ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాలు. పవన్ కళ్యాణ్ మీద వంగా గీత గారు పోటీ చేస్తున్నారు.
అవును.
ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ మహిళలతోటి ముందుకు రాబోతుంది అని చెప్పి క్లియర్గా కనపడుతుంది. అందుకనే మహిళలు పెద్ద ఎత్తున పార్టీని సొంతం చేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఇంకొక అబ్జర్వేషన్ కూడా మనం చూస్తే కనుక పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో they are very angry on them because of volunteer systems disturb చేయడం వల్ల కూడా చాలా డిస్టర్బెన్స్.
పెన్షనర్స్ అందరికీ తెలిసిన విషయమే. పెన్షనర్స్ చాలా క్రూషియల్గా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో almost seventy to eighty ninety అనొచ్చు పెన్షనర్స్ వాళ్ళు they are going to vote for the Y C P. ఇంటికి వెళ్ళి పొద్దున్నే ఐదు గంటల నుంచి నాలుగు గంటల నుంచి వాళ్ళకి పెన్షన్ అందించిన క్రమం మనం చూసాం. వాళ్ళు డెఫినెట్గా ఆ లాయల్టీని వాళ్ళు కనబరుస్తారు.
ఇక్కడ ఇంకొక గమ్మత్తైన కామెంట్ కూడా రాశారు, in alliance cadre is not trusting each other otherwise which is a positive to Y C P. అంటే అలయన్స్లో ఇంటర్నల్గా వాళ్ళు మూడు పార్టీలో క్యాడరే మింగిల్ కావట్లేదు అని అనుకు ఏదైతే ఉందో అది ఫై ఫైనలీ కాదు,
నాయకుల నాయకుల యొక్క బలవంతపు ఒత్తిడి మేరకే మేము కింద పనిచేస్తున్నాము తప్ప మాకైతే మనస్ఫూర్తిగా మేము కలిసి లేము అని చెప్పి మరోసారి నిరూపించబోతుంది.
మేము కలిసిలేము. Jagan craze in rural youth ఎందుకని అది మీరు చెప్పాలి ఇప్పుడు ఇన్డెప్త్గా చెప్పండి.
Obviously అండి, జగన్ రూరల్లో ఆయన ఒక హీరోయిక్ పర్సనాలిటీని సొంతం చేసుకున్నారండి. ఎందుకంటే జగన్ని అనుసరిస్తే ఈ రోజున రూరల్లో ఈ గవర్నమెంట్ చేంజెస్ అనేది చాలా స్పష్టంగా కనపడుతున్నాయండి. రూరల్లో ప్రతి యాభై ఏళ్ళకి ఒక వ్యక్తి నుంచి ఏ సర్టిఫికేట్ కావాలన్నా కానీ గతంలో కొన్ని మైళ్ళ తరబడి వాళ్ళు ఏదన్నా సర్టిఫికెట్ కావాలంటే వెళ్ళి తీసుకున్న పరిస్థితుల్ని ఈ రోజున ప్రజలు గమనిస్తున్నారు. ఒక టెన్త్ క్లాస్ అయిపోయిన అబ్బాయి క్యాస్ట్ సర్టిఫికెట్ ప్రత్యేకించి కావాలి అని అంటే ఎంత దూరం వెళ్ళి ఎన్ని రోజుల పాటు తిరిగి క్యాస్ట్ సర్టిఫికెట్ సంపాదించుకుంటున్నాడు. ఈ రోజున అదే కుల ధృవీకరణ పత్రాన్ని వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితిని ప్రజలు గమనించారు. ఆ యూత్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా గ్రామాల్లో రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చేంజెస్ స్పష్టంగా కనబడుతున్నాయండి. రైతు భరోసా కేంద్రాలు కనబడుతున్నాయి.
కానీ మీరు ఇక్కడ ఈ పాయింట్ మనం డిస్కషన్ ఇన్డెప్త్గా ఇంకొక ఇంకొక యాంగిల్లో ఆలోచిస్తే కనుక రూరల్ యూత్ జాబ్స్ రాక చాలా ఇబ్బంది పడుతుంది, ఏమీ చేయట్లేదు ఆరోపిస్తుంది కదా టీడీపీ. అట్లాంటప్పుడు జాబ్స్ లేని వాళ్ళు ఎందుకు జగన్ వైపు క్రేజ్ చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు కన్నా వైపు కాకుండా?
యూత్ మీన్స్ ఈ యూత్ అనేది బిలాంగ్స్ టు థర్టీ ఫైవ్ కిందోళ్ళంతా కూడా యూత్ కిందనే మనం చూపిస్తారు.
ఓకే.
యూత్ ప్రత్యేకించి వాళ్ళు గత మూడు సార్లుగా ఎలక్షన్ చేయడం చూసుంటారు. ఈ మూడు సార్లలో ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనేది క్లియర్గా అబ్జర్వ్ చేశారు. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను మీకు. ఇన్స్టెడ్ ఆఫ్ పదిహేడు లోక్సభ స్థానాలకు కాను ఇరవై ఐదు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ని జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేయడం జరిగిందండి. వాళ్లకు ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున పెరిగి వాళ్ళ సొంత ఊర్లలో వాళ్ళకు ఉపాధి అవకాశాలు పెరిగినాయి. ఉపాధి అవకాశాలు పెరిగిన రీత్యా వాళ్ళు they are going to vote for clearly Y C P.
Volunteer system helping Y S R C P in implementing middle man and అని ఈ వాలంటీర్ సిస్టమ్ ఇప్పుడు మనం నిన్న వచ్చిన పేపర్లో కానీ సోషల్ మీడియాలో చూస్తే ఈ వాలంటీర్ సిస్టము ఇప్పుడు తెలంగాణలో కూడా రేపు ఎలక్ జనరల్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తుంది. సో వాలంటీర్ సిస్టమ్ నిన్నటి వరకు ఎవరైతే చంద్రబాబు నాయుడు నాకు వద్దు వీళ్ళంతా అది ఇది అన్న వాళ్ళు ఇవాళ దాని వాళ్ళకి పదివేలు ఇస్తానని చెప్పేది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అంటారు?
పదివేల విషయం కాదండి, అసలు ఆ సిస్టమ్ని ఎవరు తీసుకొచ్చారు? రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగుకు ముందు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టినప్పుడు ఆరోగ్యశ్రీకి ఎంత పెద్ద ఎత్తున మీకు ఆదరణ వచ్చి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఫామ్ అయిందో తెలుసు.
రాజశేఖర రెడ్డి, అవును
అంతకుముందు జబ్బులు లేవా?
అవును
అంతకుముందు ప్రజలకు అవసరం లేదా ఆరోగ్యశ్రీ అనేది? దాన్ని గుర్తించిన వారిని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అలానే రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్కు ముందు, రెండు వేల నాలుగు ఎలక్షన్స్కు ముందు రాజశేఖర రెడ్డి గారు ప్రధానమైన వాగ్దానం, రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఇచ్చిన ప్రధానమైన వాగ్దానం ఉచిత విద్యుత్. ఉచిత విద్యుత్ ఇస్తే ఆ రోజున ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు, రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు ఉచిత విద్యుత్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి తెలుసా?
రెండు వేల నాలుగులో మీరు మాట్లాడేది.
బట్టలు ఆరేసుకోవాలి విద్యుత్ తీగల మీద అని. ఐదు సంవత్సరాలు క్లియర్గా చేసి చూపించాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆ పథకాలు ఏవి తీయలేదు. ఈ రోజున వాలంటీర్ సిస్టమ్ కూడా మీకు after twenty years Rajasekhara Reddy గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆ కుటుంబం ఏ విధంగా ఆలోచిస్తుంది, ప్రజల అవసరాల్లో నుంచి పుట్టుకొచ్చిన ఈ పథకాలండి ఇవి. ప్రజల అవసరాల్లో నుంచి పుట్టుకొచ్చినాయి కాబట్టి ఈ స్థిరస్థాయిగా ఉంచడం తప్ప ఆయనకి గతి లేదు, దాని నుంచి ఏమన్నా ఓటింగ్ తీసుకోవచ్చేమో అని చెప్పి దింపుడు కళ్ళెం ఆశతోటి పెంచుతున్నాడు.
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు చూస్తున్నారు, అనాలిసిస్ చేస్తున్నారు కాబట్టి ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఈ ఈ ప్రోగ్రాము ఇది నేను ఇంప్లిమెంట్ చేశాను అని ఏమన్నా ఉన్నాయా? అతని పేరుతో చేసినవి ఏమన్నా?
యాక్చువల్గా చెప్పాలంటే మీకు చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేశారు. తొంభై ఐదు నుంచి ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు రెండు వేల నాలుగు వరకు. ఆ ideological Chandrababu we are missing.
ఏ
నేను ఫస్ట్ నుంచి ఎప్పుడూ అదే చెప్తాను. ఆదరణ, దీపము, చైతన్యం, ముందడుగు, జన్మభూమి, చాలా పథకాలని చంద్రబాబు నాయుడు అసలు పథకానికి పేరు పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలైంది. కానీ ఇవేవి క్షేత్రస్థాయిలో అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి పనిచేసిన దాఖలాలు లేవు.
ఇక్కడ రాసింది బీజేపీతో పొత్తు పెట్టుకుని కూడా చాలా నెగిటివ్ అని చెప్పి రాశారు సార్. ఇంకోటి వాలంటీర్ సిస్టమ్ హెల్పింగ్, ఇది మనం చెప్పుకున్నాం.
ఎలియన్స్లో వీళ్ళు ఎవరు కంటెస్ట్ చేస్తున్నారండి అది ప్రజలు గమనించలేదా? వీళ్ళు క్లియర్గా చూస్తున్నారు. ఎలియన్స్లో వాళ్ళు కంటెస్ట్ చేస్తుంది జనసేన అభ్యర్థులు కంటెస్ట్ చేస్తుంది కేవలం పది మంది మాత్రమే. ఇరవై ఒక్క సీట్లలో వాళ్ళు జనసేనకి ఇచ్చి మళ్ళీ పదకొండు సీట్లని తెలుగుదేశం వెనక్కి తీసుకొని తెలుగుదేశం పర్సన్స్ని చేసింది.
తీసుకోలేదండి, వాళ్ళని పంపించారు అక్కడికి.
అదే వాళ్ళని పంపించి లేదా మీరు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేయండి అని చెప్పి చెప్పడం అంతకన్నా పెద్ద అంటే ప్రజలు గమనిస్తున్నారండి. ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అంత పిచ్చోళ్ళు కాదు. పై పైగా ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్. ఇది
ఇది ఓట్ షేర్ ఓవరాల్గా ఇచ్చారు సార్, ఎట్లా ఉంది ఏంటనేది. రాయలసీమలో almost fifty two to fifty four ఉంది. కోస్టల్ ఆంధ్ర, ఉత్తరాంధ్రలో forty nine to fifty one, Janasena contesting సీట్స్లో forty one to forty two, T D P forty five forty six, B J P thirty nine forty. ఈ B J P vote share most of the share అంతా కూడా ఈ కాంబినేషన్ నుంచి అటు వెళ్ళినవి ఉంటాయి.
ఈ ఈ కంటెస్టింగ్ బీజేపీకి ఆరు సీట్లు ఇవ్వడం అనేది వాళ్ళు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారండి.
అవును,
బీజేపీకి అంత ఓటింగ్ పర్సంటేజ్ లేదు. కాకపోతే ఏంటంటే బీజేపీకి అంత ఓటింగ్ ఇవ్వడం వలనే, అంత సీట్ పర్సంటేజ్ ఇవ్వడం వలనే వాళ్ళు అలియన్స్ పెట్టుకున్నారనేది క్లియర్గా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అది
ఇక్కడ forty nine to fifty one percent అంటే majority of the seats Y C P గెలవబోతుందని clear కదా.
clear clear edge కదా. ఫిఫ్టీ వన్ పర్సెంట్ అనేది అసలు క్లియర్ ఎడ్జ్. తర్వాత ఇక చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఇక్కడ మీకు కనబడుతుంది. మీకు అంటే నెగిటివ్ నుంచి స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా షర్మిల గారికి ముఖ్యమంత్రిగా కావడానికి లోకేష్ గారి కన్నా ఎక్కువ ఉంది ఇక్కడ పర్సంటేజ్. జనసేన పబ్లిక్ ఒపీనియన్లో జ Lokesh.
అదే పబ్లిక్ ఒపీనియన్లో they want Sharmila more than Lokesh.
కానీ ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటంటే, అంటే గతంలో నారా లోకేష్ని చంద్రబాబు నాయుడు లేదా తెలుగుదేశం అధికారంలోకి వస్తే లోకేష్ ముఖ్యమంత్రి అవుతున్నాడు, కానీ ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు ఈ సర్వేలో.
అవును,
ఇక్కడ చూసినట్లయితే మీకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి itself fifty one point two four percent voting share కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారికి వెరాజ్ thirty seven.
this this is among all other this thing people, all the society communities అన్నీ.
అన్ని అన్ని వర్గాల నుంచి, అన్ని కంప్లీట్ అన్ని వర్గాల నుంచి తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఈ six point zero eight percent గురించి చెప్పలేదు
Six point six percent voting అనేది పవన్ కళ్యాణ్ గారికి ఓటింగ్ ఉందండి. ఆ వర్గాలు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
సార్. వా
కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సిక్స్ పర్సెంట్ ఆఫ్ పర్సన్స్లో పవన్ కళ్యాణ్ గారు లేరు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ఆయనకు ఆయన కోరుకోవట్లేదు, కానీ ప్రజలు ఆరు శాతం ప్రజలు కోరుకుంటున్నారు.
అచ్చా, ఆహా, మీరు అట్లా వచ్చారు. అంటే ఈ సిక్స్ పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్లో పవన్ కళ్యాణ్ లేడు.
పవన్ కళ్యాణ్ గారు లేరు, అది చాలా హాస్యాస్పదం.
సార్ ఇప్పుడు fifty one point two four percentage ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది కదా సర్వేలో. నైన్టీన్లో ఎంత పర్సెంటేజ్ వచ్చింది సార్ సర్వే? అంటే ఎలక్షన్స్ ముందుగా ఎంతమంది ఎక్స్పెక్టెడ్గా చే అనుకున్నా?
నైన్టీన్ ఎలక్షన్స్లో మీకు ఫార్టీ సెవెన్ పర్సెంటే జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంది. అప్పుడు forty six forty seven Chandrababu Naidu గారికి ఉంది. పరిపాలించిన తర్వాత నాకు తెలిసి వివిధ రాష్ట్రాల్లో గతంలో జ్యోతి బసు గారికి ఇంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉండేది, అండ్ ఒడిశాలో పట్నాయక్ గారికి ఉండేది, నవీన్ పట్నాయక్ గారికి ఉండేది ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ ఎప్పుడు ఆయనకి ఎడ్జ్ ఉంటా ఉంటుంది. అందుకని గత ముప్పై ఏళ్ళుగా ఆయన పరిపాలిస్తున్నాడు. ఈ ఈ ఈ ఈ ప్రిడిక్షన్తో ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ ఈ ప్రిడిక్షన్స్తో another thirty years Y S R C P is going to lead the A P politics అనేది క్లియర్ ఎడ్జ్ కనపడుతుందండి. ఒక ముఖ్యమంత్రిగా చేసిన అభ్యర్థికి ఇంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కడ గమనించలేము. మీరు ప్రత్యేకించి ప్రతి సర్వే చూడండి, you take any survey.
ఇవాళ స్కూల్స్లో చదువుకునే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఆరోగ్యశ్రీ వీళ్ళందరూ కూడా రేపు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో వాళ్ళు ఓటర్స్గా మారితే ఇది I think it go to sixty sixty five percent.
అదే అంటుంది, ఇక్కడ ఏ వర్గాలని తక్కువ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈరోజు రెండోసారి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధానమైన సూత్రం ఏంటంటే ఆయన చెప్పిన మాట, మేము వర్గాలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం, ప్రజలందరికీ మేలు చేస్తాం అని చెప్పి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మేలు పొందిన వర్గాలు లేదా ఆయన చదివిస్తే ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న పిల్లలు ఈ ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్లో
ఇవాళ మనం చూడొచ్చు టోఫెల్ ఎంతమంది రాస్తున్నారు ఏంటనేది.
caste and development C M candidate అని చెప్పి factors which people consider before they vote coming to assembly elections అని చెప్పి అంటున్నారు. ఏ ఏ సెగ్మెంట్స్ ప్రభావితం చేయబోతున్నాయి? సీఎం క్యాండిడేట్ని చూసి ముప్పై ఏడు శాతం మంది ఓట్ చేయబోతున్నారు. డెవలప్మెంట్ యాక్టివిటీని చూసి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఓట్ చేయబోతున్నారు. లేదు మా క్యాస్ట్ ముఖ్యం అనుకొని ఓట్ చేయబోతుంది కేవలం పది శాతం మాత్రమే. ప్రజలు అనుకుంటారు చాలామంది క్యాండిడేట్ని బట్టి కాదు, రెడ్డి సామాజిక వర్గం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ చేయరు, చౌదరి సామాజిక వర్గం లేదా కమ్మ సామాజిక వర్గం కాబట్టి గంపగుత్తగా చా నారా చంద్రబాబు నాయుడు గారికి ఓట్ చేయబోతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. అలా ఏం కాదు, ఒక క్యాండిడేట్ని సీఎం క్యాండిడేట్ని ఎవరు ఉంచాలనేది ప్రజలు డిసైడ్ చేసుకుని ఉన్నారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందున్నారు.
మీరు ఇక్కడ గమ్మత్తైన విషయం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే పీపుల్ క్యా సీఎం క్యాండిడేట్ని డిసైడ్ చేసుకుని ఓటేస్తున్నారు.
అండ్
ఎమ్మెల్యే ఫ్యాక్టర్ చాలా తక్కువ ఉంది రేట్.
ఎమ్మెల్యే ఫ్యాక్టర్ పద్నాలుగు శాతం, ఇది కూడా ఎక్కువేనండి. కానీ ఆ కాంబినేషన్ ఉంటుందనే జగన్మోహన్ రెడ్డి గారు ఊహించే బీసీ అభ్యర్థులను ఎక్కువగా ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
ఓకే
వాళ్ళు ఓన్ చేసుకోబోతున్నారు ప్రభుత్వాన్ని. ప్రధానంగా బీసీ సామాజిక వర్గాలు బ్రహ్మాండంగా ఈ గవర్నమెంట్ని, రాబోయే ఐదేళ్ల గవర్నమెంట్ని they are going to dictate terms and conditions to the government. People response about performance of Jaganmohan Reddy. ఇది చూసినట్లయితే మీరు ఇక్కడ it is almost seventy five percent.
sir, ఇక్కడ ఒక చిన్న చిన్న doubt అడుగుతాను Sir, good యావరేజ్ని కూడా యావరేజ్ తీసుకోవచ్చా?
అదే అదే అంటుంది నేను నేను చెప్పబోతుంది అదేనండి. ఇప్పుడు ఈ సర్కిల్లో seventy five percent good and average, which is Jaganmohan Reddy గారికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న people seventy five percent of the people మీకు ఇక్కడ గుడ్ అండ్ యావరేజ్లో కనపడుతున్నాయి. ఈ ఓట్ షేర్ కనుక కన్వర్ట్ అయితే ఆయన అనుకుంటున్న one seventy five by one seventy five మనం చూసినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. బట్ రాజకీయాలు ఎప్పుడు ఏకతాటి మీద ఉండకూడదు. రాజకీయాల్లో ప్రతిపక్షం కూడా చాలా ప్రధానమైన పాత్రను పోషించాలి. అధికార పక్షానికి వాళ్ళు పగ్గాలు వేస్తూనే ఉండాలి.
శాంపుల్ సైజ్ వచ్చేసి one lakh five five thousand తీసారంట sir. ఇది
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ తీశారు వీళ్ళు, చాలా క్లియర్గా ఇచ్చారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ తీసినప్పటికీ అన్ని సెగ్మెంట్స్ని టచ్ చేశారు. If you take రూరల్లో ఉన్న, అర్బన్లో ఉన్న, మండల్స్లో ఉన్న, విలేజెస్లో ఉన్న డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ని, జెండర్స్ని, వీళ్ళు రకరకాల ఇన్ఫర్మేషన్ని మీరు నెట్లో అందుబాటులో ఉంది, ప్రజలు కూడా దాన్ని పూర్తిగా క్లియర్గా స్టడీ చేయొచ్చు.
ఇది మీరు మనం ఈ సర్వేస్ని కన్సిడర్ చేయడానికి కూడా మంచి అవకాశం, ఎందుకంటే స్టిల్ సెవెంత్ ఏప్రిల్ వరకు తీసుకున్నారు.
సెవెంత్ ఏ సెవెంత్ ఏప్రిల్ వరకు వీళ్ళు తీసుకోవడం జరిగింది.
ఎందుకంటే అప్పటి వరకు ఆల్మోస్ట్ అన్ని సీట్స్ అన్ని కన్ఫర్మ్ చేసి ఇంటర్నల్ చేశారు, జరిగిపోయింది.
పర్మిటేషన్స్ కాంబినేషన్స్ అన్నీ జరిగిపోయింది.
రైట్ ఫ్రెండ్స్, ఇవాళ మనతో పాటు షా శ్యామ్ గారు అన్ని అనాలిసిస్ చెప్పారు. ఇవాళ వాళ్ళతో ఇదే ఉంది. రేపు మళ్ళీ కలుద్దాం. Thank you sir.